నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ప్రస్తుతం చినకాకాని రాజ్ కమల్ రోడ్లో ఉన్నాం. అక్కడ జనసేవాదళ్ రాష్ట్ర స్థాయి ఇన్స్ట్రక్టర్ల శిక్షణ తరగతులు గత వారం రోజులుగా జరుగుతున్నాయి. సిపిఐ అనుబంధ సంఘమైన జనసేవాదళ్ జాతీయ విపత్తులు, అకాల వరదలు, ప్రమాదాలు సంభవించిన సందర్భాల్లో విశేష సేవలు అందించేందుకు గాను పాటుపడుతుంది. ఆ వివరాలను పూర్తిగా వీక్షించండి. మంగళగిరి నగర సమీప చినకాకానిలోని రాజ్ కమల్ రోడ్లో విశాలమైన ప్రాంగణంలో ఏప్రిల్ పదిన జనసేవాదళ్ రాష్ట్ర స్థాయి ఇన్స్ట్రక్టర్ల శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన జనసేవాదళ్ ఇన్స్ట్రక్టర్లు ఈ శిక్షణా శిబిరంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సీనియర్లు వీరికి చక్కటి బోధన అందిస్తున్నారు. అలాగే సిపిఐ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నాయకులు శిక్షణా శిబిరాన్ని ప్రతిరోజు సందర్శిస్తూ స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేస్తున్నారు. బుధవారం సాయంత్రం జనసేవాదళ్ శిక్షణా శిబిరాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, సహాయ కార్యదర్శులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, కంచర్ల కాసయ్య తదితరులు సందర్శించారు. ఈ సందర్భంగా సిపిఐ నేతలు జనసేవాదళ్ ఇన్స్ట్రక్టర్లను ఉద్దేశించి జాతీయ, రాష్ట్ర స్థాయి వర్తమాన విషయాలను ప్రస్తావించారు.
మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి రూరల్ మండలం చినకాకాని గ్రామంలో సిపిఐ మంగళగిరి నియోజకవర్గ సమితి ఆతిథ్యంతో రాష్ట్ర స్థాయి జనసేవాదళ్ ఇన్స్ట్రక్టర్లకు శిక్షణ ఇచ్చేటటువంటి కార్యక్రమం ఈ నెల పదో తేదీన ప్రారంభించాం. ఇది ఇరవయో తేదీ వరకు కొనసాగుతుంది. జనసేవాదళ్ అంటే సమాజంలో పెరుగుతున్నటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా నిలబడేటటువంటి ఒక మానవతావాద సంస్థ. అలాగే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అక్కడికి వెళ్ళి ప్రజలకు సర్వీస్ చేసేటటువంటి మానవీయ కోణంలో పయనించేటటువంటి సంస్థ. ఇవాళ మంచి కోసం, మానవత్వం కోసం తపించి శ్రమించేటటువంటి నాయకులు, కార్యకర్తలపైన దాడులు జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ప్రజాసేవ కోసం పనిచేసేటటువంటి నాయకులకి ఒక రక్షణ కవచంలాగా నిలిచేటటువంటి ఈ జనసేవాదళ్ భారతదేశానికి ఎంతో అవసరం. అత్యంత దేశభక్తియుతమైన భావాలతోటి నడిచేటటువంటి ఈ సంస్థ ఎంతో పేరు ప్రఖ్యాతులు కన్నది. అమరజీవి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు ఈ యొక్క జనసేవాదళకి స్ఫూర్తిదాత. దేశవ్యాప్తంగా జనసేవాదళ కార్యకర్తల్ని, నాయకుల్ని తయారు చేసినటువంటి ఘనత కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారికి దక్కుతుంది. అందుకని ఈ శిబిరం జయప్రదం జరిగినందుకు రేపు అనగా పదిహేడవ తేదీన చినకాకానిలో భారీ బహిరంగ సభని, ప్రదర్శనని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దీంట్లో సిపిఐ రాష్ట్ర సమితి కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ, అలాగే ఇంకా అనేక మంది రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నాయకులు పాల్గొంటారు. అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఈరోజు దేశంలో జనసేవాదళని కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారు శిక్షణతో స్టార్ట్ అయినటువంటి జనసేవాదళ్ జనానికి సేవ చేసేదే జనసేవాదళ్. సేవ అంటే వరదలు వచ్చినా, అగ్నివ్యాపకం జరిగినా, ఎటువంటి ఘటన జరిగినా, సంఘ విద్రోహులు పెచ్చరిల్లినప్పుడు జనసేవకులు వాళ్ళని కాపాడతాం. కానీ అదేవిధంగా ఈ విధంగా ఈ జనసేవకులు రక్షణగా ఏమైనటువంటి దళం ఈ జనసేవ దళం. ప్రజల రక్షణ కోసం ఈ జనసేవ దళాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీలో అంతర్భాగమైనటువంటి జనసేవ దళ శిక్షణని రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ శిక్షణ తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి శిక్షకులు శిక్షణ ఇచ్చి జనసేవకుల్ని తయారు చేసినటువంటి శిబిరం ఇది. ఈ శిబిరం ఈ నెల పది నుంచి ఇరవై వరకు కొనసాగుతుంది. దీనిలో భాగంగా రేపు అనగా గురువారం సాయంత్రం ఐదు గంటలకి చినకాకాని గ్రామంలో ఈ జనసేవ కవ్వత్తు జరుగుతుంది. కవ్వత్తు జరిగినాక బహిరి బహిరంగ సభ జరుగుతుంది. బహిరంగ సభకి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు హాజరవుతున్నారు. జనసేవాదళ్ యొక్క అవసరం ఈరోజు ఈ దేశంలో ఉంది. ఎందుకంటే మనం చూస్తున్న మణిపూర్ కానీ ప్రతి రాష్ట్రంలో ప్రతిపక్షం ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మరి ఆర్ఎస్ఎస్ హింసల్లో ప్రపత్తి చేస్తూ ఈ యొక్క మతోన్మాదులతో రెచ్చగొడుతూ ఈరోజు ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్న విధానం చూస్తే వీటినన్నింటినీ తిప్పికొట్టాలంటే జనసైనిక సేవలు సేవలు అంతైనా సేవ అంతైనా అవసరం అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావిస్తున్నాం. అందుకే ఈ జనసేవదలు తయారవుతున్నారు. వీళ్ళు దేశంలో ప్రజల యొక్క రక్షణ కోసం, ప్రజల యొక్క ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళ కాపాడడం కోసం ఈ జనసేవలు పని ఇది కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
నా పేరు బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ నెల పదవ తేదీ నుంచి మంగళగిరి చిన్నకాకానిలో జనసేవ జనసేవాదళ్ రాష్ట్ర స్థాయి ఇన్స్ట్రక్టర్స్ శిక్షణతో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల నుండి ఇరవై మందికి పైగా ఇన్స్ట్రక్టర్స్ పాల్గొనడం జరిగింది. ఇందులో గత పది రోజులుగా మాకు ఇప్పుడు మాకు రోజువారీ కార్యక్రమాల కన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయం లెగవడం తర్వాత నుంచి వ్యాయామం చేపిస్తూ ఉన్నారు. అదేవిధంగా మానసిక స్థైర్యం నింపుతూ ఉన్నారు. ఏ విధంగా లాంగ్ మార్చ్ చేయాలని చెప్పనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మాకు పూర్తి స్థాయిలో డ్రిల్ కూడా నేర్పిస్తూ ఉన్నారు. ఈ డ్రిల్ అంతా ఈ మా ఇదంతా పార్టీ మహాసభల కొరకు ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఖమ్మంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు ముగుస్తూ ఉంది. ఆ రోజున పెద్ద ఎత్తున ఈ లాంగ్ మార్చ్ పెద్ద వేల వేలాది మంది రెడ్ వాలంటీర్స్తో లాంగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇరవై తారీఖు ఇరవై తేదీ తర్వాత ఇక్కడ ఇన్స్ట్రక్టర్స్ కార్యక్రమం ముగిసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇన్స్ట్రక్టర్స్ మొత్తం వెళ్ళి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అనేక మంది వేలాది మందిని రెడ్ వాలంటీర్స్గా తయారు చేసి డిసెంబర్ ఇరవై తేదీన వేల మందితో రెడ్ షర్ట్లతో రెడ్ వాలంటీర్స్తో ఖమ్మంలో కదం తొక్కుతూ ఉన్నాం. కాబట్టి మాకు ఇన్స్ట్రక్టర్స్ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఇక్కడ మాకు అన్నీ నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీకి పెద్ద నాయకుడిగా కూడా మేము ఇక్కడ నుంచి నేర్చుకునే విధంగా కూడా ఈ తోడ్పాటు అవుతూ ఉంది.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిని. గత పదవ తేదీ నుంచి ఈ నెల ఇరవై తేదీ వరకు పదకొండు రోజుల పాటు రాష్ట్ర ఇన్స్ట్రక్టర్ల క్యాంపుని మంగళగిరి చిన్నకాకానిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ఇన్స్ట్రక్టర్లు తయారైన తర్వాత ఇరవై ఆరు జిల్లాల పాటు అన్ని జిల్లాలో కేంద్రాల్లో ఇన్స్ట్ర క్యాంపులు జరిపి ప్రత్యేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీకి బలమైన శక్తిగా ఇన్స్ట్రక్టర్లుగా ఏర్పడి జనసేవాదళాలను తయారు చేయడానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడడానికి ఈ క్యాంపు చాలా ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాగే రానున్న రోజుల్లో ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన, విపత్తులపైన పూర్తి స్థాయిలో జనసేవాదళ కార్యకర్తలు పనిచేయడానికి విధంగా ఉపయోగపడే విధంగా ఈ క్యాంపులు ఉపయోగపడతాయి. అలాగే రానున్న రోజుల్లో పార్టీ వంద శతజయంతి ఉత్సవాల్లో ఒకటి ఢిల్లీలో, రెండోది ఖమ్మం జిల్లాలో, రెండు ప్రధాన ప్రాంతాల్లో కూడా లాంగ్ మార్చ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. వేలాది మందితో ఢిల్లీలో ఇరవై ఐదు వేల మందితో క్యాంపు, అలాగే మన ఖమ్మం జిల్లాలో యాభై వేల మందితో లాంగ్ మార్చ్ రాష్ట్ర దేశవ్యాప్తంగా ఈ క్యాంపులో పాల్గొనడం జరుగుతుంది. ఈ క్యాంపు చాలా మందికి ఉపయోగపడుతుంది. అలాగే విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో జిల్లాల్లో పాటు వివిధ క్యాంపుల్లో పాల్గొని భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఎన్నుదన్నుగా నిలవాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.
వేగరవై కార్మిక, వేగరవై కర్షక, వేగరవై కార్మిక, వేగరవై కర్ష, వేగరవై కార్మిక, వేగరవై కర్షక, వే కలసి మెలసి సాగుదాం అరుణ పతాకకు జై, కలిసి మెలసి సాగుదాం అరుణ పతాకకు జై, జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై, జై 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 మన విజయ పతాక. ఆ కత్తులు దుసుకుపోయినా నెత్తురు టేరులు పారినా కత్తు అరే కత్తులు దుసుకుపోయినా నెత్తురు టేరులు పారినా ఎత్తిన జెండా దిల్చకోయ్ అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై. అరే పీడిత ప్రజల రక్తము తాగెడి వారలో బెదరగన్, ఆ పీడిత ప్రజల రక్తము తాగెడి వారలో బెదరగన్, ఎత్తిన జెండా దిల్చకోయ్ అరుణ పతాకకు జై, ఎత్తిన జెండా దిల్చకోయ్ అరుణ పతాకకు జై, జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై. అరే బాంబుల వర్షం కురిసిన బారు పిరంగులు మ్రోగిన, ఆ బాంబుల వర్షం కురిసిన బారు పిరంగులు మ్రోగిన, ఇనా ఎత్తిన జెండా దిల్చకోయ్ అరుణ పతాకకు జై, జై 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 మన అరుణ పతాకకు జై, జై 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 మన విజయ పతాకకు జై.
एक दो एक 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 एक दो एक
ఏమైనా ఉన్నాయండి? మీరు వెళ్తారు, మీరు వెళ్తా అన్నారు.
एक दो
ఆయన దగ్గరికి పెనమాక దగ్గర ఆయన తెచ్చాడు, మన తెచ్చాడు.
एक दो एक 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 एक दो एक।